5 ఏళ్ల పాలనలో జగన్ జనాన్ని దోచుకోవడం తప్ప కనీస మౌలిక వసతులు కల్పించలేదని గుంటూరు పార్లమెంటు తెలుగుదేశం అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాల పేరుతో డబ్బులు పంచడం మినహా ఎక్కడా అభివృద్ధి చేయలేదని విమర్శించారు. గుంటూరు వికాస్ నగర్లోని అపార్ట్మెంట్ వాసులతో పెమ్మసాని సమావేశం నిర్వహించారు. గుంటూరును ఐకానిక్ నగరంగా మారుస్తామని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి మాధవి భరోసా ఇచ్చారు.
100 రూపాయలు ఒకటి నుంచి కొట్టడం, ఆ 100 రూపాయల్ని 10 మందికి పంచటం, వాళ్ళ చేత ఆ 10 మంది చేత ఓట్లు వేయించుకోవటం, ఇది ఆయన రాజకీయం. ఏది చేసినా కూడా ఆ విధంగానే ఆ ప్రాథమిక సూత్రంతో మాత్రమే ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే కరెంటు బిల్లులు కానీ, లేకపోతే నిత్యావసర వస్తువుల ధరలు కానీ, చెత్త పన్నులు కానీ, ఇవన్నీ పెంచుకుంటా పోతారు, కొంతమందికి పంచుకుంటా పోతారు. ఇక్కడ చూసుకుంటే సిటీలో డ్రైనేజ్ ఇష్యూ ఉంది, వాటర్ ఇష్యూ ఉంది, రోడ్ల ఇష్యూ ఉన్నాయి. డ్రైనేజీకి సెంట్రల్ గవర్నమెంట్ 500 కోట్ల రూపాయలు ఇచ్చింది. స్టేట్ గవర్నమెంట్ డబ్బులు 400 కోట్లు మ్యాచ్ చేస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో డ్రైనేజ్ ఇష్యూ అనేది ఉండదు. అయితే ఆ ఇచ్చిన 500 కోట్లలో కూడా 150 కోట్లు వేరే పథకాలకి అంటే డైవర్ట్ చేశారు. వ్యక్తిగతంగా 2,000, 3,000, 5,000 ఒక్కొక్కరికి వేస్తే ఓట్లు వస్తాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు. ప్రతి కార్యక్రమం కూడా వ్యక్తిగత ప్రయోజనం వచ్చే విధంగా ఉంటుంది తప్పించి అందరికీ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాల మీద ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరు. బ్రిడ్జెస్ మొత్తం ఆగిపోయినాయి. బ్రిడ్జెస్ ఎందుకు ఆగిపోయినాయి? అది కూడా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కాంబినేషన్లో ఉంటేనే ఆ ట్రాఫిక్ సమస్యలు తీరుతాయి. స్టేట్ గవర్నమెంట్ నుంచి రూపాయి రాదు.
అందరూ ఒక్కటై కలిస్తే అసలు ఎలా ఉంటుంది విజయం అనే దానికి తార్కాణంగా నిన్న జస్ట్ ఒక టీజర్ని చూపించాము. గుంటూరుని ఒక ఐకాన్ సిటీ చేయాలి మనం స్టేట్లో అంటే అన్ని విధాల గొప్పదైన గుంటూరుని దానికి నిజమైన గొప్పతనాన్ని చేకూర్చాలి మనందరం. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ సత్తా ఉంది. కాబట్టి మనం నిజంగా తలుచుకుంటే ఏమవుతుంది అని చెప్పి రేపు రిజల్ట్ లో చూపిద్దాము.